హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో కొంచెం డిఫరెంట్ స్టైల్లో chicken fry అయితే ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఒక్కసారి chicken fry ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి, ఖచ్చితంగా ఈ రెసిపీకి ఫిదా అవుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాసెస్ చూద్దాం. స్టవ్ పైన కడాయిని పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని రెండు లవంగాలు, చెక్క, మిరియాలు యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకున్నాను. అలాగే ఐదారు ఆనియన్స్ అనేవి అయితే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి తీసుకున్నాను. ఇందులోనే కొంచెం ఉల్లాకేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని అయితే వీటన్నిటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎలాగో ఫ్రై అవుతూ ఉంటాయి కాబట్టి మనకి ఇప్పుడు సీజనల్గా దొరికే నేను మెంతి కూర కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఫ్రై రెసిపీలో ఈ మెంతాకు వేసినా కానీ టేస్ట్ అయితే అదిరిపోతుంది. సో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం ఫ్రై అయ్యేంతసేపు అయితే లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటే అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చక్కగా ఫ్రై అయిపోయాయి. సో ఇప్పుడు ఇందులోకి అయితే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసుకున్న తర్వాతకి ఇందులోకి అయితే చికెన్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చికెన్ క్వాంటిటీ అయితే హాఫ్ కేజీ వరకు అయితే తీసుకున్నాను, ప్లస్ స్కిన్తోనే తీసుకున్నాను. మనం ఇక్కడ ఫ్రై చేస్తున్నాము కాబట్టి పీసెస్ అనేవి పెద్దవిగా ఉండకూడదండి, చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి తీసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో చికెన్ పీసెస్కి పట్టేలాగా మంచిగా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకొని అయితే మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక ఐదారు నిమిషాల పాటైనా ఉడికించారంటే మనకి చికెన్లో ఉన్న వాటర్ అనేది ఇనికిపోయి ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుందండి. సో ఇప్పుడు ఇందులోకి అయితే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో మనం ముందుగానే సాల్ట్ వేయడం వలన చికెన్ ముక్కకు కూడా పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఇక్కడ కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్ వరకు అయితే వేసాను. మీరు తినే కారాన్ని బట్టి కారం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ నేను కొంచెం ముందుగా పచ్చిమిర్చి క్వాంటిటీ కాస్త ఎక్కువనే వేసాను కాబట్టి కారం కొంచెం తక్కువగానే వేస్తున్నాను. సో మీరు తినే కారాన్ని బట్టి అయితే కారం వేసుకుంటే సరిపోతుంది. సో ఉప్పు కారాలు పట్టేలాగా ఒక రెండు మూడు నిమిషాల పాటైనా కానీ ఉడికించారంటే మంచిగా కారం ఉప్పు బట్టి చికెన్ ముక్క టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మెయిన్లో చికెన్లో వేయాల్సింది కరివేపాకు అండి. ముందుగా వేసేదానికంటే కూడా ఈ విధంగా లాస్ట్లో వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో మీరు వేగుతుంది వేగదు అని సందిగ్ధం అవసరం లేదండి. లాస్ట్లో వేసినా కానీ కరివేపాకు అనేది చక్కగా ఆయిల్లో ఫ్రై అవుతుందండి. సో చూడండి, ఇక్కడ మంచిగా కరివేపాకు అనేది మంచిగా వేగింది. లాస్ట్లో కొంచెం అంతా కొత్తిమీర ఆకును వేసుకొని మీడియం ఫ్లేమ్లోనైనా లేదా సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక టూ మినిట్స్ ఉడికించారంటే వేడి వేడి చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్టే.
ఉంటే గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి, ఇష్టం లేదన్న వాళ్ళు స్కిప్ చేయండి. నేనైతే చికెన్లో ఖచ్చితంగా గరం మసాలా వేసే తీరుతాను, ప్లస్ ఎవరెస్ట్ వాళ్ళదే వాడతానన్నమాట. ఈ chicken fry recipe మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకద్దు. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends.